నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం narpala మండల కేంద్రంలో గల పోలీస్ స్టేషన్ పరిధిలో అలాగే పాత బస్టాండ్లో రాష్ట్రంలో జరుగుతున్న సైబర్ నేరాలపై జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ఇచ్చిన పిలుపు మేరకు narpala మండల ఎస్ఐ సాగర్ అధ్యక్షతన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో head constables Chalapathi, Reraju, constables Anil, Amar, Saki Hari, Sunkaiah, Raghavendra, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ సాగర్ మాట్లాడుతూ సైబర్ నేరాలను అరికట్టాలంటే అపరిచిత వ్యక్తులకు ఓటీపీని చెప్పవద్దని, అనుమానం వస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయాలని ప్రజలకు సూచించారు.
ఎక్కువ లాభాలు అంటూ ఆశ పెడతారు. మా ఇన్స్టిట్యూట్ ద్వారా పెట్టుబడి పెడితే పెరిగే స్టాక్ల సమాచారం మాకు ముందే తెలుస్తుంది కనుక మీకు అధిక రాబడులు వస్తాయని చెప్తారు. జాగ్రత్త, ఇది సైబర్ మోసం. ఇంటి వద్దనే పనిచేస్తూ సులువుగా డబ్బు సంపాదించుకోవచ్చు అని వచ్చే ప్రకటనలు చూసి ఆకర్షితులై మోసపోకండి. పార్ట్ టైం జాబ్ అంటారు. లైక్ వచ్చిందని పైన కొరియర్ వచ్చి మీ పేరు పైన కొరియర్ వచ్చిందని అందులో ఆఫర్లు పలుకుతారు. ఆఫర్లు అంటూ ఊరికే ఇవ్వరు. డబ్బులు ఎలాగో ఊరికే రావు. ప్రజలారా, ఈ విధమైన సైబర్ మోసానికి మీరు గురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయండి లేదా W W W dot cyber crime dot gov dot ఇన్కి ఆన్లైన్లో కంప్లైంట్ చేయండి.
కాల్ చేయండి. ఏమన్నా మనకు అనుమానం వస్తే వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి, ఎస్ఐ చెప్పాలా.
ప్రజలకు అనంతపురం జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి: సైబర్ మోసాల పట్ల అప్రమత్తతతో మరియు అవగాహనతో ఉండండి. అపరిచిత వ్యక్తులు మీకు ఫోన్ చేసి మీ పేరు పైన కొరియర్ వచ్చిందని, అందులో డ్రగ్స్ ఉన్నాయంటూ భయపెడతారు. మీరు ఆ కేసు నుండి బయటపడాలంటే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటూ మభ్యపెడతారు. జాగ్రత్త, ఇది సైబర్.
పెట్టడం తెలుసా మీ అందరికీ? తెలుసు కదా? ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో మన అనంతపురం ఎస్పీ గారు ఇనిషియేషన్ తీసుకొని సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ అనేది దేశవ్యాప్తంగా ఎక్కువ అయిపోతుంది. దానివల్ల సెల్ ఫోన్ లో ఓటీపీ చెప్పమనేది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, డబ్బులు అడిగేది, బ్లాక్ మెయిల్ చేసేది, ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి దానిపైన అవగాహన కొరకు జిల్లా వ్యాప్తంగా ఈరోజు మొత్తం మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో అన్ని అన్ని పోలీస్ స్టేషన్, అన్ని మండల పరిధుల్లో కూడా, గ్రామాల్లో కూడా దీని గురించి అవగాహన కార్యక్రమం అనేది మేము మొదలు పెట్టినాము.
ఇది మెయిన్ దేనిపైన అవగాహన అంటే సైబర్ క్రైమ్ పైన. మనకు సెల్ ఫోన్ ఎవరన్నా వచ్చేసి మీ ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోతుంది, మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది, మీ కొడుకు కేసులో ఇరుక్కున్నాడు, ఇట్లా రకరకాలుగా చెప్పేసి డబ్బులు అన్ని ప్రజల దగ్గర సైబర్ నేరగాళ్ళు కొట్టేస్తున్నారు. దానిపైన ప్రజలకు అవగాహన కోసమే. అట్లాంటిది ఏదైనా ఉంటే మీరు అట్లాంటి ఫోన్స్ కానీ ఇట్లా ఏమైనా లిఫ్ట్ చేయొద్దండి. ఎవరికి కానీ మీ వ్యక్తిగత వివరాలు ఎవరికి చెప్పకూడదు, అర్థమైందా? మీకు ఏదైనా బ్యాంకు వివరాలు కావాలంటే బ్యాంకు డైరెక్ట్ గా వెళ్ళి మీరు తెలుసుకోవాలి డౌట్స్ ఉంటే. ఓకేనా?